ఈరోజు పామిడి పట్టణంలో గతంలో ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు చేయలేని అభివృద్ధిని ఈరోజు గుమ్మనూరు జయరాం గారు చేసి చూపిస్తున్నాడు. ఎందుకంటే మీరైనా చూసింటారు, గ్రామ ప్రజలైనా చూసింటారు, ఎన్నో ఏళ్ళుగా పేరుకుపోయినటువంటి ఈ చెత్తా చెదారం కానీ ఈ డ్రైనేజీలను కానీ ఈరోజు దాన్ని ఆయన ఏకదాటిపైన వారి కార్యకర్తలతో దగ్గరుండి చేయిస్తున్నా అంటే ఈ ఘనత గతంలో ఉన్నటువంటి ఏ ఎమ్మెల్యేలకు కూడా దక్కలేదు. ఎందుకంటే ఆయన పని చేసి ప్రజల కోసం పనిచేసేటువంటి వ్యక్తి, పేదల పాలిటి పెన్నిది కాబట్టి ఆ పేదల ఆప్తులు, పేదల బతుకులు ఆయన గుర్తెరిగిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఎంత కష్టమైనా నష్టమైనా ఆ ఫండ్స్ ఎక్కడి నుంచి కానీ, కలెక్టర్ నుంచో ఎంపీ సీఎం నుంచి కానీ బతిమాలి ఫండ్స్ తెచ్చి ఈరోజు పామిడి పట్టణాన్ని ఒక ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తున్న అభివృద్ధి పథంలో నడిపిస్తున్నా అంటే ఆ గుమ్మనూరు జయరాం గారికి గారికి ఈ పామిడి పట్టణం తరఫున మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు పేద ప్రజలు రోడ్డు పైన చిరు వ్యాపారాలు చేసుకుంటుంటే అంతా చూసి చూడనట్లు ఎరిగి ఎరిగినట్లు అక్కడ ట్రాఫిక్ ఇబ్బందులు అయితేనేమి, చిరు వ్యాపారాలు బతుకులైతేనేమి ఎవరు కూడా ఇంతవరకు దాన్ని గుర్తెరిగిన నాయకులంటూ ఎవరు లేరు. మరి ఈరోజు ఆ చిరు వ్యాపారస్తులకు కూడా ఒక ప్లేస్ అంటూ నియమించి అక్కడ ఒక స్థానం ఏర్పరిచి ఆ చిరు వ్యాపారాలు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రజలకి, ఇటు ప్రజలకు అటు వ్యాపారస్తులకు ఇబ్బంది లేకుండా ఈరోజు ఆయన సౌకర్యాలు చేస్తున్నాడు అంటే చేస్తున్నాడంటే ఆ చిరు వ్యాపారాలు కానీ మేము కానీ అందరూ ఆయనకి తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారికి, మరి అతని సోదరుడు అన్నిటికీ వెన్నంటూ ఉండి నడిపిస్తున్నటువంటి ఆయన తనయుడు ఈశ్వర్ గారికి మేము ఎల్లప్పుడూ కృతజ్ఞతలుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశానికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.